Gabbar Singh మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకొని సంచలనం సృష్టించారు power star Pawan Kalyan. Director Harish Shankar మరోసారి సంచలనం సృష్టించడానికి రెడీ అవుతూ ఉన్నారు. వీరిద్దరి కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న చిత్రం Ustaad Bhagat Singh. Mythri movie makers పతాకంపై నవీన్ ఎర్నేని, why Ravishankar ఈ యొక్క మూవీని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పొలిటికల్గా బిజీ కావడంతో ఈ యొక్క సినిమాకు బ్రేక్ పడింది. అయితే దర్శకుడు హరీష్ శంకర్ ఈ యొక్క మూవీ గురించి అప్పుడప్పుడు అప్డేట్లు ఇస్తూ నెటింట్లో ఫోటో స్టిల్ను పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా Ustaad Bhagat Singh మూవీ నుండి తాజాగా భగత్ బ్లేజ్ పేరుతో ఓ టీజర్ను వదిలారు. ఇక ఈ యొక్క టీజర్తో సినిమాపై లేనిపోని రాతలు రాస్తున్న వారందరికీ మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. ఇక భగత్ బ్లేజ్ విషయానికి వస్తే ఈ యొక్క సినిమాకు సంబంధించి ఇప్పటివరకు విడుదలైన ప్రతిదీ మంచి ట్రెండ్ను కొనసాగించిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు భగత్ బ్లేజ్ సినిమాపై మరింత క్రేజ్ను పెంచింది. మరి ముఖ్యంగా గాజు గ్లాస్ గురించి పవన్ పలికిన డైలాగ్స్ హైలైట్గా ఉన్నాయని చెప్పాలి. యాక్షన్ టీజర్గా వచ్చిన ఈ యొక్క భగత్ బ్లేజ్లో నీ రేంజ్ ఇది అంటూ విలన్ గాజు గ్లాసును చూపించి కింద పడేస్తే గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గాజంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క భగత్ బ్లేజ్ టీజర్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ లుక్స్ కానీ, అలాగే హరీష్ శంకర్ మేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.